జై శ్రీరామ్. ఈరోజైతే నేను గురువు గారి ప్రయాగ్రాజ్ యాత్ర రెండవ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చాను. పురాణ కథ ప్రకారం కుంభమేళా పన్నెండు సంవత్సరాలకి ఒకసారి, నాలుగు సంవత్సరాలకి ఒకసారి, ఆరు సంవత్సరాలకి ఒకసారి జరుపుతూ ఉంటారు. ఈ కుంభమేళా నాలుగు చోట్ల నిర్వహించబడుతుంది. ఒకటి హరిద్వార్, రెండు ప్రయాగ్రాజ్, మూడు నాసిక్, నాలుగు ఉజ్జయిని. మరి ఇక్కడే ఎందుకు నిర్వహిస్తూ ఉంటారు అంటే, దేవతలు రాక్షసులు అమృతం కోసం యుద్ధం చేసినప్పుడు ఆ అమృతపు చుక్కలు ఈ పుణ్యక్షేత్రాలలో పడ్డాయట. అందువల్లే ఈ నాలుగు క్షేత్రాలు, ఈ నాలుగు పుణ్యతీర్థాలు కూడా పవిత్రమైన వాటిగా భావిస్తారు. పన్నెండు కుంభమేళాలని, పన్నెండు పూర్ణ కుంభమేళాలని కలిపితే ఒక మహాకుంభమేళం అవుతుంది. ఈ మహాకుంభమేళం అనేది నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే వస్తుంది. కాబట్టి ఈ మహాకుంభమేళాలో ఎవరైతే గంగా స్నానాన్ని ఆచరించారో వారు అత్యంత అదృష్టవంతులు. కుంభమేళాది ఎనిమిది వందల యాభై ఏళ్ల చరిత్ర కలిగి ఉన్నటువంటిది. కుంభమేళా సాంప్రదాయాన్ని ఆదశ ఆదిశంకరాచార్యులు ప్రారంభించారు. ఇప్పుడైతే వారణాసి కాశీ యాత్రా విశేషాల్లోకి వెళ్దాం. కాశీ లేదా వారణాసి ఉత్తరప్రదేశ్లో ఉంది ఈ పుణ్యక్షేత్రం. వరుణ, అసి అనే రెండు నదులు ఇక్కడ గంగా నదితో కలుస్తాయి. అందువల్ల కాశీని వారణాసి అని కూడా పిలుస్తారు. బ్రిటిష్ వారి కాలంలో వారణాసిని బెనారస్ అని పిలిచేవాళ్ళట. ద్వాదశి జ్యోతిర్లింగాలలో ఒకటైన విశ్వేశ్వరలింగం ఇక్కడ దర్శనమిస్తూ ఉంది. జైనులకు ఇది పుణ్యక్షేత్రం. హరిశ్చంద్రుడు, గౌతమ బుద్ధుడు, వేదవ్యాస మహర్షి, గోస్వామి తులసీదాస్, జగద్గురు శంకరాచార్యులు, కబీర్ దాస్, లాల్ బహదూర్ శాస్త్రి, పండిట్ రవిశంకర్, బిస్మిల్లా ఖాన్, కిషన్ మహారాజ్ లాంటి వాళ్ళు ఎందరో కూడా చారిత్రక, సాంస్కృతిక, పౌరాణిక కవులెందరో కూడా వీరం వీరందరికీ వారణాసి సమీపాన లేదా వారణాసిలో ప్రగాఢమైన అనుబంధం కలిగి ఉన్నారు వీరంతా కూడా. వారణాసి గంగానది అవతల రామ్నగరం ఉంది. వారణాసి సమీపంలో సారనాథ్ బౌద్ధ క్షేత్రం కూడా ఉంది. విశ్వేశ్వర ఆలయం, అన్నపూర్ణేశ్వరి ఆలయం, విశాలాక్షి ఆలయం, వారాహి ఆలయం, సంకట వి సంకటమోచన ఆలయం, తులసీమానస మందిరం, కాలభైరవ మందిరం, దుర్గామాత మందిరం, భారతమాత మందిరం, అలాగే లలార్కుడు ఆలయం, ఈ ఆలయాలన్నీ కూడా వారణాసిలో ఉన్నాయి. హరిశ్చంద్ర ఘట్టం, మణికర్ణికా ఘట్టం కూడా వారణాసిలో కలవు. ఆదిశంకరులు శాక్తేయ సూత్రాన్ని, భజగోవిందాన్ని కాశీలోనే రచించారు. అష్టాదశ పురాణాలలో కాశీ కూడా ఒకటి. దక్ష ప్రజాపతి పుత్రిక అయినటువంటి సతీదేవి తన శరీరాన్ని అగ్నికి ఆహుతి చేసినప్పుడు తన దేహాన్ని పరమశివుడు వీరభద్రుని రూపంలో తన దేహాన్ని తీసుకొని నాట్యం చేస్తూ ఉండగా శ్రీ మహావిష్ణువు వదిలిన చక్రానికి పద్దెనిమిది ముక్కలుగా పద్దెనిమిది క్షేత్రాలలో పడి పడిపోతుంది సతీదేవి యొక్క దేహం. ఆ మహాపుణ్యక్షేత్రాలే ఇప్పుడు అష్టాదశ పుణ్యక్షేత్రాలుగా వెలుగొందుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని ఇండోర్ మహారాణి పదిహేడు వందల ఎనభైలో అహల్యాబాయ్ ఫాల్కర్ కట్టించారు. ఇక్కడ ప్రవహించే గంగా నదిలో స్నానం ఆచరిస్తే పాపాలు తొలగిపోతాయని, పునర్జన్మ ఉండదని హిందువులు విశ్వసిస్తారు. జైనులకు కూడా ఇది పుణ్యక్షేత్రమే. వారణాసి ప్రపంచంలో అత్యంత పురాతనమైనది. గంగానది హిందూ మతానికి, హిందుస్థానీ సంగీతానికి, పట్టు వస్త్రాలకి, హిందీ సంస్కృతుల పీఠానికి వారణాసి చిహ్నంగా ఉంది.
ఈ వీడియోలో గురువుగారు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ నినాదం చేస్తూ ఉన్నారు. కాశీ క్షేత్రంలో శ్రీరామచంద్రుని ఊరేగింపు. వీళ్ళంతా రొద్దం గ్రామ ప్రజలు, ఇంకా రొద్దం మండలం పక్కన పల్లెల్లో ఉన్నటువంటి పల్లెల్లో నివసిస్తూ ఉన్నటువంటి అక్కయ్యలు, అన్నయ్యలు వీళ్ళంతా. చాలా సంతోషంగా ఉంది గురువుగారి కాశీయాత్రను తిలకించడం. గురువుగారితో పాటు మనందరం కూడా వీక్షించాం కదా కాశీక్షేత్రాన్ని. గురువుగారు అందరితోనూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని పలికిస్తూ ఇక్కడ బజరంగ్ దళ్ వారి ఆధ్వర్యంలో శ్రీరాముని ఊరేగింపు జరుగుతూ ఉంది. అక్కడ వారందరినీ కూడా ముందుకు నడిపిస్తూ జై శ్రీరామ్, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, జై శ్రీరామ్ అంటూ గురువుగారు ముందుండి నినాదాలు చేస్తూ సాగుతూ ఉన్నారు.